Hi hello welcome to G R T V. Investigation ఆఫీసర్కు freedom ఉండాలనే ఉద్దేశంతో చట్టం ఇచ్చిన వెసులుబాటును మిస్యూజ్ చేస్తున్నారు. తమకు నచ్చని వాళ్లను అధికార సాయంతో ఆధారాలు లేకపోయినా తప్పు చేయని వాళ్లను కూడా రోజుల తరబడి ఇన్వెస్టిగేషన్ రిమాండ్ పేరుతో వేధింపులకు గురి చేస్తున్నారు. కల్తీ మద్యం కేసులో ఆధారాలన్నీ అధికార పక్ష నాయకులను దోషులుగా చూపిస్తుంటే ప్రతిపక్షంలో ఉన్న జోగి రమేష్ ను అరెస్ట్ చేయడం కూడా ఇలాంటి అధికార దుర్వినియోగమే అన్నారు Y S R C P state coordinator Sajjala Ramakrishna Reddy.
Deliberate, conscious, cold blooded subversion of entire state administration. దీనికి సంబంధించి తమ వాళ్ళ నారో స్వప్రయోజనాల కోసం ప్రత్యర్థి వాయిస్ గాని ఇలాంటి ప్రజల ఆవేశం గాని డెమోక్రసీలో దేనికైతే విలువ ఇవ్వాలనో ఆ గొంతుకు వినిపించకుండా నొక్కడం, వీళ్ళు చేసే దారుణాలు దుర్మార్గాలన్నీ ఎదుటి వాళ్ళ మీద గాని అమాయకుల మీద గాని తోసి రెండో పర్పస్, ఒక దెబ్బకు రెండు పిట్టలు. సో నేరం నేరంలాగా జరుగుతుంది, ఆర్గనైజ్డ్ క్రైమ్, వాళ్ళ పై నుంచి కింది వరకు అందరు ఇన్వాల్వ్ అయినారు. అధికార పార్టీ ముఖ్య ముఖ్యంగా టీడీపీలో కూటమిలో చేతివాటం ఉండేవాళ్ళు ఇంకా వాళ్ళు మిగిలిన వాళ్ళు కూడా ఉండొచ్చు, కానీ ప్రధానంగా ఎందుకంటే దీనికి అలవాటు పడింది ముందు నుంచి ఇలాంటి mafia style of functioning Telugu Desam party పెట్టిన పేరు కాబట్టి దాంట్లో ఇప్పుడు మోర్ ఫైన్ ట్యూన్ చేసినాడు లోకేష్. ఈయన వచ్చాక టెక్నాలజీని దానికి అప్లై చేసినట్టున్నాడు, దాన్ని ఫైన్ ట్యూన్ చేసినట్టున్నాడు. ఆ నేరాలు మొదలు పెట్టడమే కాదు పక్కగా జరుపుతూ వీటిని ఎట్లా దాచిపెట్టాలా అనుకుంటుంటే ఇప్పుడు దానికి సొల్యూషన్ కూడా కనిపెట్టి వేస్తే సరిపోయాయి. ఎట్లయితే గవర్నమెంట్ లో ఉన్నప్పుడు అన్ని వాళ్ళవి లేదా తర్వాత మా మీద వేస్తూ వచ్చారు మేము ఉన్నప్పుడు, ఇప్పుడు నెక్స్ట్ మూడేళ్లు కూడా గత ప్రభుత్వం నాటివో లేక అప్పటి నుంచి జరుగుతుందో వీటిని ఇప్పుడు దీంట్లో అవి నడుస్తూ ఇప్పుడు కూడా వీళ్ళే కంట్రోల్ చేస్తున్నారని చెప్పేస్తే మరి వ్యవస్థ వాళ్ళు అధికారులు రాస్తే దానికి ఒక వాల్యూ ఉంటుంది. కోర్టుకు పోతే కోర్టు దగ్గరికి పోయిన తర్వాత వీళ్ళు చెప్పే మొక్కుబడి పాట ఒక్కటే, కన్ఫెషన్. ఎందుకంటే రిమాండ్ పంపడం ఫోర్టీన్ డేస్, అదైనాక మళ్ళీ కౌంటర్ వేయడంలో డిలే, ఆ తర్వాత ఇంకో ఫోర్టీన్ డేస్, మూడు నాలుగు నెలలు చాలు. ఇలాగ చంద్రబాబు నాయుడు శిష్యులు వీళ్ళు చేసిన తప్పులు అవి నడిచేవి నడుస్తుంటే లేకపోతే అది పక్కకు పోతుంది. ఇట్లాంటి సారాయి బిజినెస్, దొంగ వ్యాపారాలు, నకిలీ మందులు, ఇవి సిస్టమ్ దాని సిస్టమ్ నడుస్తుంటది. ఎప్పుడు పంచింగ్ బ్యాగ్ కావాలన్నా జోగి రమేష్ను ఇంకోని చూపించవచ్చు, జోగి రమేష్ తర్వాత ఇంకోని తీసుకొచ్చినా తీసుకొస్తారు. అందుకే ఈ రోజు ఏ కేసు చూసినా మూడింటి మీదే పోతుంది. వాడో ఒకటిని తీసుకోవడం, వాడు కన్ఫె కన్ఫెస్ కూడా ఇచ్చిన అవసరం లేదు కాబట్టి కన్ఫెస్ చేశాడనడం, రాసుకోవడం, ఎవరిని కావాలో హీరో హీరోగా ఎదురుగా ఎవరుంటే వాళ్ళు, ఎవరి మీద వీళ్ళకుంటే అందరి మీద చంద్రబాబు నాయుడు ఉండాల్సిన అవసరం ఏముంది? చంద్రబాబు నాయుడు మీద ఉండాల్సింది లోకేష్ ఉండాలి, కొంతమంది మీద ఉంటుంది. ఏ లెవెల్ వాళ్ళకి ఆ లెవెల్ మీద ఉంటుంది. స్థానిక నాయకులు, టీడీపీ నాయకులు వాళ్ళు. ఇది ఇంకా కొంచెం ముందుకు పోతే ఎస్ఐఓ సిఐఓ అతనికి ఎవరి మీద కోపం ఉంటే వాళ్ళు వేసుకుంటా పోతుండొచ్చు. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కు ఆ మాత్రం ఫ్రీడమ్ లేకపోతే పని చేయలేడనే ఉద్దేశంతో ఏ వెసులుబాటు అయితే చట్టంలో ఇచ్చారో దాన్ని పూర్తి మిస్యూజ్ చేసుకుంటున్నారు. న్యాయస్థానాలు వాటి దగ్గరకు వచ్చేసరికి ఆ మాత్రం మనం వెసులుబాటు ఇవ్వకపోతే కేసు ఎట్లా క్లోజ్ అవుతుందని వాళ్ళు అనుకోవడం, దానివల్ల నేరం చేయకుండా, నేరం రుజువై కాకుండా కాదు, నేరం చేయకుండా కూడా అధికారంలో ఉన్నవాడికి నువ్వు పడకపోతే నువ్వు శిక్షకు గురవుతావు అనేది రుజువు అవుతుంది. కన్విక్షన్ ఆ తర్వాత సంగతి. అక్యూజ్డ్ వాడు తొంభై రోజులు, యాభై రోజులు, అరవై రోజులు వితౌట్ ఏమి కమిటింగ్ ఎనీ క్రైమ్, దానికి సంబంధించి an iota of small evidence లేకుండా, ఈ పర్టికులర్ కేసులో అయితే ఆ evidence it is directing towards ruling party.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్ టీవీ.